మిత్రులందరికీ జై శ్రీరామ్. మిత్రులారా, తెలంగాణ రాష్ట్రంలోని రాజన్న సిరిసిల్ల జిల్లా ఎల్లారెడ్డిపేట మండలము నారాయణపూర్ గ్రామంలోని జిల్లా పరిషత్ ఉన్న పాఠశాలలో ఈ క్రిస్మస్ కానుక పేరు మీద ఈ క్రిస్మస్ పండుగ ఏదైతే వస్తుందో ఈ పండుగ సందర్భంగా ఆ స్కూల్లోని విద్యార్థులకు ఈ క్రైస్తవులు వచ్చేసి క్రిస్మస్ కానుక పేరిట వాళ్లకు బైబిల్తో పాటు ఇతర వస్తువులు కూడా వితరణ చేయడం జరిగింది, వాళ్లకు పంచడం జరిగింది. ప్రభుత్వ సొమ్ముతో ఉన్నటువంటి ఏదైనా పాఠశాల కావచ్చు, కార్యాలయం కావచ్చు, దాంట్లో ఇలాంటి మత ప్రచారం చేయడానికి, మతపరమైన కార్యక్రమాలు నిర్వహించడానికి వీల్లేదు, చట్టమే చెప్తా ఉంది. అలాంటిది ఆ యొక్క స్కూల్లో ఉన్నటువంటి ఉపాధ్యాయులు మరి ఈ యొక్క క్రైస్తవులని ఆ స్కూల్లో బైబిల్ విద్యార్థులకు బైబిల్ పంచడానికి ఎలా అనుమతి ఇచ్చారు? ఇది నేరము, చట్టపరంగా నేరము. మళ్ళీ ఆ యొక్క గ్రామంలో కొంతమంది వెళ్ళి అడిగితే, లేదు సార్, మేము మళ్ళీ ఆ బైబిల్ తీసుకొని ఆ యొక్క వస్తువులు ఇస్తామని చెప్తా ఉన్నారు. ముందుగా ఆ విద్యార్థులకు ఎందుకు మీరు బైబిల్ మరి పంచనిచ్చారు? ఇప్పుడు విషయం బయటికి తెలవగానే బైబిల్ తీసుకొని ఇతర వస్తువులు ఇస్తామని చెప్తా ఉన్నారు. ఏదేమైనప్పటికీ మీరు చేసిన చాలా పెద్ద నేరం. మీ మీద ఖచ్చితంగా ఖచ్చితంగా చట్టపరమైన చర్యలు తీసుకోవడానికి హిందూ సంఘాలు సిద్ధంగా ఉన్నాయి. మీరు బేషరతుగా కూడా క్షమాపణ చెప్పాలి. ఇలాంటి కార్యక్రమాలు ఎవరైతే అందరూ చేశారో వాళ్ళ మీద మీరే స్కూల్ నుంచి ఏదైతే నారాయణపూర్ జిల్లా పరిషత్తు ఉన్నత పాఠశాల ఉపాధ్యాయులు ఎవరైతే ఉన్నారో మీరే వారి మీద కేసులు ఫైల్ చేయాలి ఖచ్చితంగా. లేకపోతే హిందూ సమాజం నుంచి, హిందూ సంఘాల నుంచి మీరు చాలా తీవ్రమైనటువంటి వ్యతిరేకత మీరు చవి చూస్తారు, గుర్తుపెట్టుకోండి. ఏం ఒక్కొక్కరు తమాషాగా ఉందా ఈరోజు హిందువులు అంటే? ఎందుకు మీరు హిందువులు అంటేనే మీకు పడదు, విగ్రహారాధన తప్పంటారు, విగ్రహారాధన చేస్తేనే పాపం అని చెప్తారు, పాపులని చెప్తారు, మరి విగ్రహారాధన చేస్తే మరి నరకానికి పోతారని చెప్తారు, ఆరిన అగ్నిలో పడవేస్తాడు దేవుడు అని చెప్తారు, పరలోక ప్రవేశము ఉండదు, నరకానికి పోతారని చెప్పేసి మీ క్రైస్తవులే కదా చెప్పేది. అలాంటప్పుడు మీరు క్రైస్తవులకు పంచుకోక మరి మీ యొక్క విశ్వాసాన్ని, మీ యొక్క దరిద్రమైన నమ్మకాన్ని తీసుకొచ్చి హిందువులపైన, అది కూడా చిన్న పిల్లల మెదళ్లపై రుద్దుతా ఉన్నారు. ఇది ఎంత దుర్మార్గం, ఎంత క్రిమినల్ ఇది. ఇది ఒకసారి ఆలోచించండి మిత్రులారా. మీరు హిందువుల యొక్క విశ్వాసాలను, ధర్మాన్ని గౌరవించినప్పుడు, హిందువులు అంటేనే మీరు వ్యతిరేకించినప్పుడు, మరి ఎందుకు ఈరోజు హిందువుల విద్యార్థుల దగ్గరికి వచ్చి వాళ్ళ తల్లిదండ్రుల అనుమతి లేకుండా ఎందుకు మీరు ఆ రకంగా వాళ్ళకి బైబిల్ పంచారు? ప్రభుత్వ అధికారులు కూడా దయచేసి ఈ విషయాన్ని చాలా సీరియస్గా తీసుకొని వారి మీద క్రిమినల్ చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. లేకపోతే హిందూ సంఘాల నుంచి పెద్ద స్థాయిలో ఉద్యమించడానికి సమాజం సిద్ధంగా ఉంది, గుర్తుపెట్టుకోండి. ఎవరు ఏమనరు కదా, మా ఇష్టానుసారంగా చేసుకుంటూ పోతారు, చూసుకుంటూ ఉండడానికి ఎవరు సిద్ధంగా లేరు. ఆ యొక్క జిల్లా పరిషత్ పాఠశాల ఏదైతే ఉపాధ్యాయులను వారి మీద కూడా చర్యలు తీసుకుంటాం, గుర్తుపెట్టుకోండి. జై శ్రీరామ్, భారత్ మాతాకి.
రాముడు రమ్మన్నడురా నడువురా ఓ హిందువుడా, రాముడు రమ్మన్నడురా నడువురా ఓ హిందువుడా, భగవంతుడు తోడున్నడురా భయమెందుకు హైందవుడా.